హాయ్ ఫ్రెండ్స్, డబ్బు, తెలివి, నమ్మకము అని ముగ్గురు స్నేహితులు ఉంటారు. వాళ్ళు ఒకసారి విడిపోవాల్సి వస్తుంది. విడిపోయిన తర్వాత కొంతకాలానికి మళ్ళీ కలవాలంటే ఎలా కలుసుకోవాలని డిస్కషన్ జరుగుతుంది. డబ్బుని అడగ్గా మళ్ళీ తిరిగి ఎలా కలవాలా అనేసి అడగ్గా, డబ్బు నేను బాగా రిచ్ పర్సన్స్ దగ్గరే ఉంటాను కాబట్టి బాగా డబ్బున్న వాళ్ళ దగ్గరే నన్ను కలవచ్చు అని డబ్బు అంటుంది. తర్వాత తెలివిని అడగ్గా, నేను నాలెడ్జ్ కాబట్టి నేను పుస్తకాల్లో ఉంటాను, మీరు లైబ్రరీలో కానీ బుక్ స్టాల్లో కానీ నన్ను కలవచ్చు అని అంటుంది. తర్వాత చివరిగా నమ్మకాన్ని అడగ్గా, నేను ఒక్కసారి పోతే తర్వాత తిరిగి రావడం అంటూ జరగదు అని సమాధానం ఇస్తుంది. దీన్ని బట్టి ఏ బంధంలో అయినా ఏ బంధుత్వంలో అయినా సరే నమ్మకాన్ని ఒక్కసారి పోగొట్టుకుంటే తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం. So be careful friends.